Welcome back to my channel NAMI PRATILIPI. ఈరోజు మనం చెప్పుకోబోతున్న మహాలక్ష్మి తొమ్మిదో భాగం. ఇక కథలోకి వెళ్దాం పదండి. అది ఒక అందమైన కాఫీ షాప్. అక్కడ రిచ్ పీపుల్స్ మాత్రమే వెళ్తారు. అన్ని రకాల కాఫీలు దొరుకుతాయి. అలాగే ప్రైవసీ కోసం కొన్ని గదులు కూడా ఉంటాయి ఫ్యామిలీస్ మాట్లాడుకోవడానికి. అలాంటి ఒక గదిలో ఇద్దరు ప్రాణ స్నేహితులు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అందులో ఒకరు ప్రేమ్ కుమార్, మరొకరు తన చిన్ననాటి మిత్రుడు, అలాగే కంపెనీలో పార్ట్నర్ అయిన వాస్తవ్. తన రేయ్ ప్రేమ్, నువ్వు ఈ టైంలో కాబోయే భార్యతో కాకుండా నాతో ఎందుకు కూర్చున్నావు? అసలు నీ సమస్య ఏంటి అంటాడు కాఫీని షిప్ చేస్తూ వాస్తవ్. రే, మన కంపెనీకి ముఖ్యమైన మీటింగ్ ఉంది, ముందు దాని సంగతి చూద్దాం అంటాడు ప్రేమ్. ఏది ఏమైనా ముందు కుటుంబం, ముందు కుటుంబంలో ప్రశాంతత ఉంటేనే తర్వాత దేన్నైనా సాధించగలం. కుటుంబమే చాలా ముఖ్యం, మిగతావి అన్నీ తర్వాతే. ఇప్పుడు ఒక విషయం తెలిసింది, నువ్వు మీ నాన్నగారితో గొడవ పడ్డావట, ఇంకా నీ మనసులో నుంచి ఆమెను బయటపడేసి మర్చిపోలేదా ఏంటి అంటాడు వాస్తవ్. నీకు అతనితో పరిచయం పెరగడం వల్ల ఈ మధ్య నువ్వు వాడిలాగే నడుచుకుంటున్నావు అని అంటున్న ప్రేమ్ మాటలు పూర్తి కాకముందే అక్కడ సూర్య ప్రత్యక్షమవుతాడు. అది చూసిన ప్రేమ్ ముందుగానే ఊహించడంతో అంతగా ఆశ్చర్యపోడు. ఇక్కడ ఎవరు నా పేరు తలుచుకున్నారు, విషయం ఏంటో తెలుసుకోవచ్చా అంటూ అక్కడ ఉన్న కాఫీ కప్పును అందుకోబోతాడు సూర్య. కానీ వెంటనే చిరుకోపంతో ప్రేమ్ దాన్ని ముందుగానే అక్కడి నుంచి తీసుకుంటాడు. అది చూసిన సూర్య, అదే నువ్వు ఇవ్వనంత మాత్రాన నాకు కాఫీ దొరకదనుకుంటున్నావా? అక్కడున్న బెల్ బటన్ నొక్కుతాడు. వెంటనే ఒక బాయ్ అక్కడికి వచ్చి మరో టీ కప్పు పెట్టి వెంటనే వెళ్ళిపోతాడు. దాన్ని సూర్య అందుకుని తాగుతూ, ఇప్పుడే ఎందుకు నా మీద నీకు అంత కోపం? నువ్వు ఒక విషయం చెప్పు, నీ మరదలు అందంగా ఉందా, మహా అందంగా ఉందా? ఇద్దరిలో ఎవరు ఎక్కువ అందంగా ఉన్నారు నువ్వు చెప్పగలవా అంటాడు సూర్య. ఏమో నాకు తెలీదు, నేను ఇంకా చూడలేదు అని అంటాడు తన ముఖాన్ని చిన్నబుచ్చుకొని ప్రేమ్. అవునా అని ఆశ్చర్యపోతారు ఇద్దరు. సరే అయితే ఇక వెళ్దాం పదండి అంటాడు సూర్య. ఎక్కడికి? అదేరా, వాస్తవ్ కూడా మన మహాన్ చూడలేదు కదా, ఇప్పుడు మీరిద్దరూ కలిసి మహాన్ చూడడానికి. అంత అవసరమేమీ లేదు, ఇది ఎప్పుడు ఇంతేనా, మంచి వాళ్ళని ఎప్పుడు దూరం పెడుతూ ఉంటాడు సూర్య. అయితే ఇప్పుడు మీరిద్దరు చెడ్డ వాళ్ళనే అర్థం అంటాడు ప్రేమ్.
ఆబ్వియస్లీ అంటాడు సూర్య వార్త వైపు చూసి కన్ను కొట్టి. వాళ్ళ ముగ్గురు ఎప్పుడూ అక్కడే కలుసుకుంటూ ఉంటారు ఎక్కువగా. ప్రేమ్ అక్కడి నుంచి లేచి కార్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ తన సెక్రటరీ ప్రేమ్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అతడు ప్రేమ్కి సెక్రటరీ మాత్రమే కాదు, డ్రైవర్, ఫ్రెండ్, ఫిలాసఫర్. ప్రేమ్కి ఏ అవసరం వస్తే అప్పుడు ఆ అవతారం ఎత్తుతాడు. ప్రేమ్ అంటే అతనికి చాలా గౌరవం కూడా. ఏ వాస్తవ్, ప్రేమ్ అంత కోపంగా ఎక్కడికి వెళ్తున్నాడంటావు? ఇంకా ఎక్కడికి, ఇంటికే అంటాడు వాస్తవ్. వాడు వెళ్తే మనం ఇక్కడ ఏం చేస్తాం, పని మనం కూడా వెళ్దాం పదా అంటూ ఇద్దరు వెళ్ళి తమ తమ కార్లలో కూర్చుని ప్రేమ్ ఇంటికి వెళ్తారు. మహాకి చాలా సంతోషంగా ఉంది. మూడు వందల అరవై రోజులు అమ్మ నాన్నల దగ్గరికి, అలాగే తన మిత్రులు, ఇంకా అందమైన పల్లెవాసులు అందరితో ఉండిపోవచ్చు అని సంతోషంతో తేలిపోతుంది. మహా బెడ్పై అడ్డంగా పడుకొని పరిపరి విధాలా ఆలోచిస్తున్న మహా దగ్గరికి చిన్ను వచ్చి, అక్క ఎంతసేపు ఇంట్లోనే ఆడుకుని విసుగు పుడుతుందిరా అక్క, చెరువుగట్టు దగ్గరికి వెళ్దాము అంటున్నాడు చిన్ను. అరే చిన్ను, నువ్వు మర్చిపోయావా, మనం మన ఊర్లో లేము, ఇక్కడ అందమైన చెరువులు కాలువ కట్టలు లేవు, పల్లెవాసులు ఉండరు, ప్లాస్టిక్ మొహాలు ప్లాస్టిక్ పూలు మాత్రమే ఉంటాయి అంటుంది మహా. లేదక్క, గేటు దగ్గర నాకు మన ఊర్లో ఉన్న చెరువు కంటే పెద్దది ఉంది అక్క అని సంతోషంగా చెప్తాడు చిన్న. అది ఒక స్విమ్మింగ్ పూల్ అయి ఉంటుందిరా. ఆహా, నాకు తెలీదు మరి, నేను కూడా ఇంగ్లీష్ మీడియం మర్చిపోకు, తామర పూలు హంసలు కూడా ఉన్నాయి. అవునా, అయితే నేను ఖచ్చితంగా చూడాల్సిందే, పద వెళ్దాం అని చిన్ను వెంట
పరుగులు పెడుతుంది మహా. అది చూసిన శ్రవణ్ చాలా సంతోషించాడు. మళ్ళీ పాత మహాని చూస్తున్నందుకు. భర్త పరిగెడుతున్న మహాని చూసి సంతోషపడటం వంటగదిలో గాయత్రి వంటలో సహాయం చేస్తున్న కాంచన కంటపడింది. వదిన నేను ఇప్పుడే వస్తాను అంటూ గాయత్రికి చెప్పి సీదా భర్త దగ్గరికి పోయి, ఏంటి అంత మురిసిపోతున్నారు అని ఒక పోటు పొట్టలో పొడుస్తుంది కాంచన. నువ్వు చాలా మంచిదానివే, బాధపడుతున్న మహాని మళ్ళీ సంతోషపడేలా చేశావు. నువ్వు ఇంటికి వెళ్ళిన తరువాత ఏది కావాలంటే అది కొనిస్తా అని అంటాడు ఆనంద తాండవుల్లా ఊగిపోతూ. అబ్బా చాలే అండి, అదేమీ మన ఊరు కాదు, ఇదేమీ మహా ఏమీ పుట్టింట్లో లేదు, అలా పరిగెడుతూ ఉంటే చూ చూసి సంతోషపడుతున్నారు, అది ఇప్పుడు ఈ ఇంటి కోడలు, అలా పరిగెత్తకూడదు అని అంటుంది. అయితే ఏమైంది కాంచన, నిన్నటి వరకు తను చాలా బాధపడింది, ఈరోజు కాస్త ఆనందంగా ఉంది, అయినా ఇది తన మావయ్య ఇల్లే కదా అంటాడు.
ఒకవేళ తన పెళ్ళైన తరువాత నేను అలాగే మీ ఇంట్లో పిల్లలతో పరుగులు పెడితే మీరేమనేవారు? నేనేమీ అనను, కానీ మా వదిన అయితే ఖచ్చితంగా కోప్పడుతుంది కదా. ఇక్కడ కూడా మహాకే అత్తయ్య ఉంది. తను మహాను ఏమనుకుంటుంది? ఈ వయసులో అది ఇంటి కోడలు, అల్లరి చేస్తే బాగోదు. ఆమె కోపం వస్తే ఆమె అలా ఎప్పుడూ జరగకూడదండి. అలా జరిగితే అక్కయ్య బాధపడుతుంది. అందుకని మీరు త్వరగా వెళ్ళి అన్నయ్యతో చెప్పండి తను చిన్నగా అల్లరి చేస్తుందని. అలాగే నేను కూడా వెళ్ళి వదినతో చెప్తాను తను కూడా ప్రేమ్ లాంటిదేనని, తనని కడుపులో పెట్టుకొని చూసుకోమని. ఇక ఎందుకు ఆలస్యం, త్వరగా వెళ్ళండి అని శ్రవంతో చెప్పి తను గాయత్రి దగ్గరికి వెళ్ళింది కాంచన. ఇంకా ఉందండి, చూశారు కదండి, ఇలాంటి వారిని చూసినప్పుడు నాకు అనిపిస్తుంది దొందు దొందే అని. ఒక పక్క భర్తని పరిగెడుతున్నందుకు కోపడుతూ మరో పక్క సర్ది చెప్పమని పంపిస్తుంది. అప్పుడప్పుడు ఇలాంటి ప్రేమలు ఎంతవరకు దారితీస్తాయో కూడా చెప్పలేం కదండి. ఇది మీకు నచ్చినందో లేదో కామెంట్లో చెప్పండి. అలాగే మహాలక్ష్మి స్టోరీ గురించి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు మీ సపోర్ట్ని నాకు అందిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు.
Everything.
Thank you so much my dear friends.